హలో అండి, welcome back to our channel Gouthami creation. చాలా మంది బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావట్లేదు, షేప్ సరిగ్గా రావట్లేదు అండ్ అదే విధంగా ఇక్కడ చంక భాగంలో ముడతలు వస్తున్నాయని చెప్తున్నారు. సో బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు రాకుండా అదే విధంగా హ్యాండ్స్ పర్ఫెక్ట్ మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా నేర్చుకుందాం.
బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే మనకు ఈ రెండు పాయింట్స్ కనుక తెలిస్తే మనకి అస్సలు ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఆ రెండు పాయింట్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ప్రీవియస్ వీడియోలో నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపించినాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఎప్పుడు కూడా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఇటు సైడ్ వెనకాల భాగం కట్ చేసుకున్నాం అనుకోండి, ఇటు ఇంకొక సైడ్ కార్నర్లో హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి డబుల్ ఫోల్డ్ చేసి ఉంది. ఓకే, దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు క్లాత్ అనేది ఇలా సమానంగా ఎప్పుడు కూడా ఫోల్డ్ చేసుకోకండి. బాగా సన్నం ఉన్న వాళ్ళకి మాత్రం ఈ విధంగా తీసేసుకోండి, లేదు అనుకుంటే ఇదిగోండి ఈ విధంగా అయితే నేను ఫోల్డ్ చేస్తున్నా. ఎందుకు అనేది నేను మీకు మార్కింగ్ చేయడం అంతా అయిపోయిన తర్వాత తెలుస్తుంది, చూపిస్తాను. ఓకే, సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఉంటే ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని దీనికి పావించి డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసుకోవాలి. ఈ పావించి ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి పైపింగ్ చేసేసుకోవడానికి. లేదు ఇట్లా వన్ ఇంచ్ ఫోల్డింగ్ కావాలి అనుకోండి వన్ ఇంచ్ తీసుకోండి. లేదు మీరు బార్డర్ ఉండి డబుల్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి అంటే హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు నేను ఇక్కడ పావించి తీసుకున్నా, ఎందుకోసం అంటే ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకోవడానికి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం హ్యాండ్స్ యొక్క పొడుగు అనేది నోట్ చేసేసుకోవాలి. కొలత బ్లౌజ్ ఉన్నా లేదు అంటే టేప్తో అయినా కూడా సేమ్ మెథడ్ ఉంటుంది చూడండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు దగ్గర పట్టేసుకొని స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్ ఇక్కడ వరకు పట్టేసుకోండి. ఇప్పుడు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము అంటే ఈ చేతులు ఈ బాడీ పార్ట్కి జాయిన్ చేసినప్పుడు ఇక్కడ కుట్టు వేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఇది మనం తీసుకున్న హ్యాండ్ యొక్క పొడుగు. లేదు మీరు బాడీ మెజర్మెంట్తో నోట్ చేసుకోవాలి అనుకోండి, సేమ్ ఇదే విధంగా మీ హ్యాండ్ యొక్క పొడుగు తొమ్మిది పాయింట్ ఒక ఇంచు ఉందనుకోండి, తొమ్మిది పాయింట్ ఒక ఇంచుకి ఒక మార్కింగ్ తీసేసుకొని ఆ తర్వాత హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇది కుట్టు కోసం. ఇది మనం హ్యాండ్ కటింగ్లో తీసుకున్న ఫస్ట్ పాయింట్. అండ్ సెకండ్ వచ్చేసి హ్యాండ్ యొక్క లూజ్. మోచే దగ్గర హ్యాండ్ లూజ్ ఉంటుంది చూడండి. లేదు మీరు హ్యాండ్ యొక్క పొడుగు ఎక్కడి వరకు తీసుకుంటే అక్కడ హ్యాండ్ యొక్క రౌండ్ చుట్టు కొలత అనేది టేప్తో తీసేసుకోండి. తీసేసుకొని ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క fitting, hand loose, hand round అని అంటాం. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్.
ఒకటేమో హ్యాండ్ యొక్క పొడుగు, ఇంకొకటేమో హ్యాండ్ యొక్క లూజ్. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడుగు దగ్గర మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది మనకి? తొమ్మిది పాయింట్ ఒక ఇంచు ఉంది. సో ఇప్పుడు ఈ తొమ్మిది పాయింట్ ఒక ఇంచు ఉంటే వీటిని మనం మోచేతి వరకు ఉన్న చేతులు అంటాం, లేదు అంటే ఎల్బో హ్యాండ్స్ అంటాం. హ్యాండ్ యొక్క పొడుగు ఎనిమిది ఇంచుల కంటే ఎక్కువ ఉంది అనుకోండి, ఎల్బో హ్యాండ్స్ అంటాం. సో ఎప్పుడు కూడా మనం ఎల్బో హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా సేమ్ ఇదే విధంగా తీసేసుకోండి. లావున్నారా సన్నమున్నారా అని కాకుండా మోచేతి వరకు ఉన్న చేతులకి మూడున్నర ఇంచులు తీసుకోండి. ఒకవేళ మీకు హ్యాండ్ యొక్క డౌన్ నార్మల్గా హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి ఆరు నుండి ఎనిమిదిన్నర ఇంచుల మధ్యలో ఉంది అనుకోండి, హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకోండి. షార్ట్ స్లీవ్స్ అనుకోండి రెండు, రెండున్నర, ఒకటి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఇప్పుడు నేను మీకైతే medium hands and elbow hands గురించి చెప్పినాను. షార్ట్ హ్యాండ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడ వరకు ఏం చెప్పట్లేదు. ఇప్పుడు మనం ఎన్ని పాయింట్స్ తీసుకున్నాం? మూడు పాయింట్స్ అయితే తీసుకున్నాం. ఒకటి హ్యాండ్ యొక్క పొడుగు, సెకండ్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, మోచేతి వరకు కాబట్టి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసుకుంటే ఇది మూడో పాయింట్. ఒకవేళ మీడియం హ్యాండ్స్ అనుకోండి, ఇక్కడ నుండి ఇక్కడికి మూడు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మూడు పాయింట్స్ చెప్పినాను కదా. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ అనేది ఇంపార్టెంట్. మెయిన్గా మనకి చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని అంటారు కదా. సో చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ ప్లేస్లో జాయిన్ చేస్తాం, అవునా? సో అప్పుడు ఈ బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో సేమ్ అదే విధంగా హ్యాండ్ యొక్క చంక కొలత కూడా అంతే ఉండాలి. ఇది మన ఫస్ట్ చంక కొలత. ఇప్పుడు ఇది ఒకసారి టేప్తో కొలుచుకోండి ఎంత ఉందో. ఇదిగోండి, ఈ విధంగా తీసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది? ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. అంటే మన బ్లౌజ్ యొక్క చంక కొలత ఏడున్నర ఇంచులు ఉంది కదా. ఇప్పుడు సేమ్ అదే ఏడున్నర ఇంచులు చేతులు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ ఏడున్నర ఇంచులు తీసుకొని ఈ ఏడున్నర అనేది ఇక్కడ పొడుగు లైన్ పైన పెట్టేసుకోండి. ఏడున్నర అనేది పొడుగు లైన్ పైన, జీరో ఉంది చూడండి, జీరో అనేది ఈ డౌన్ తీసుకున్నాం కదా, ఈ లైన్ పైన పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఏడున్నర జీరో. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని కలిపేసుకున్నాం అనుకోండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకుంటాం కదా, ఈ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేది కూడా వెనకాల భాగం కట్ చేసేటప్పుడు ఎంతైతే ఎక్స్ట్రా మార్జిన్ తీసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ ఎంత ఎక్స్ట్రా తీసుకున్నాం? రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం. సేమ్ అదే రెండించులు ఇక్కడ కూడా ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. లేదనుకోండి మీరు జాయిన్ చేసేటప్పుడు వెనకాలది చేతులు సమానంగా రాకపోతే కూడా మీరు లాగుతారు, లాగినప్పుడు కూడా మనకి చంక భాగంలో ముడతలు అనేవి వస్తాయి. సో నేను మీకు టూ పాయింట్స్ చెప్తా అన్నా కదా, అందులో ఫస్ట్ పాయింట్ ఏంటి? బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత ఉందో హ్యాండ్ యొక్క చంక కొలత కూడా అంతే ఉండాలి. ఈ విధంగా తీసేసుకుంటే మనకి లూజ్ కానీ టైట్ కానీ రాదు.
ఈ ప్లేస్లో ఇక్కడ లూజ్ కానీ టైట్ కానీ రాదు. ఫర్ ఎగ్జాంపుల్ లూజ్ అయినా ఇక్కడ టైట్ చేసినాం అనుకోండి, ఈ చంక కొలత చెస్ట్ కొలత రెండు సెట్ అయిపోతాయి. అందుకే మనకి ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇది నేను చెప్పిన ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఇంకొకటి సెకండ్ పాయింట్ చెప్తాను. అంతకంటే ముందు ఫస్ట్ హ్యాండ్కి పర్ఫెక్ట్ కర్వ్ షేప్ అయితే రావాలి కదా, అది ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇదిగోండి, ఈ ఫిట్టింగ్ లైన్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. నార్మల్గా కూడా డ్రా చేసేసుకోవచ్చు, కానీ ముడతలు వస్తున్నాయి అనే అనేవాళ్ళు ఇలా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో టేప్తో కొలుచుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. సేమ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని మధ్యలోకి మార్క్ చేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకొని ఇక్కడ లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి స్ట్రైట్గా. సేమ్ అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఎంతనైనా ఉండనియండి, జస్ట్ మనం మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి ఉంది కదా, ఇది ఎంత తీసుకున్నాం, మూడున్నర ఇంచులు. మూడున్నర ఇంచులు తీసుకున్నది కూడా కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇటు సైడ్ కూడా ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఎన్ని బాక్సెస్ వచ్చినాయి, four, one two three four. ఇది ఎగ్జాక్ట్గా మన మిడిల్ పాయింట్. ఇప్పుడు నేను ఎలా మార్క్ చేస్తున్నానో చూడండి. ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా స్కేల్తో మాత్రం కాకుండా జస్ట్ నార్మల్గా కొంచెం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. దీనికి కూడా స్కేల్స్ ఉంటాయి, మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ కింద యాడ్ చేస్తాను, తీసేసుకోండి. కానీ నేనైతే కంపల్సరీ అని చెప్పను, ఎందుకంటే ఫ్రీ హ్యాండ్తోని మార్కింగ్ చేసుకున్నారనుకోండి మీకు ఈజీగా అలవాటు అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇదిగోండి జస్ట్ కొంచెం రౌండ్గా ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా. మరి ఇది ఎక్కడికి టచ్ కావాలి, ఇక్కడికా అంటే కాదు, ఈ లైన్ దగ్గర నుండి లోపలికి, ఈ లైన్ దగ్గర నుండి లోపలికి వన్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి. ఎవరికైనా ఏ సైజ్ వాళ్ళకైనా సేమ్ ఇదే విధంగా ఈ మిడిల్ పాయింట్ నుండి ఇక్కడికి టచ్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం. నెక్స్ట్ ఇంకొక లైన్ కూడా మార్క్ చేయాలి. ఇంకొక లైన్ ఏంటి అని అంటే నేను చెప్తాను, అంతకంటే ముందు ఎలా మార్క్ చేయాలో చూడండి. ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ కదా, ఈ మిడిల్ పాయింట్ యొక్క కింది లైన్ దగ్గర నుండి ఇలా ఈ బాక్స్ సైడ్ క్రాస్ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్ దగ్గర నుండి ఇలా రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడికి రెండించులకి మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నుండి ఈ పాయింట్ని టచ్ చేయాలి. దానికంటే ముందు ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసేయండి. ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం కలిపేసి ఈ పాయింట్ని టచ్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుండి ఈ పాయింట్ దగ్గర కాదు కలవాల్సింది, ఇక్కడికి కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. అసలు ఇది ఏంటి అంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్కి లోతు. అసలు ఎందుకు లోతు తీయాలి అని అంటే మనకి హ్యాండ్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని అనుకున్నాం కదా, సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే లోతు అనేది తీయాలి. మరి రెండు లైన్లు ఏంటి అంటే మనం ఇక్కడ వరకు హ్యాండ్స్ కట్ చేసుకొని కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే ఇలా లోతు అనేది తీసుకోవాలి. ఈ లోతు తీసిందేమో ఫ్రంట్ సైడ్లో ఉండాలి, లోతు తీయందేమో మనం బ్యాక్ సైడ్లో స్టిచ్ చేసేసుకోవాలి. సో ఎందుకు అని అంటే మన హ్యాండ్ మూమెంట్ అనేవి ఎప్పుడు కూడా ఫ్రంట్ సైడ్కి మాత్రమే ఉంటాయి. ఫ్రంట్ సైడ్కి ఉండడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు వస్తాయి. మ్యాక్సిమం నైంటీ ఫైవ్ మెంబర్స్కి మనకి ఫ్రంట్ పార్ట్లోనే ముడతలు వస్తాయి. ఈ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ మనం లోతు అనేది తీసుకోవాలి. వెనకాల సైడ్ కూడా లోతు వస్ అంటే తీస్తామా అంటే తీయం. ఇదిగోండి ఈ లైన్ వచ్చేసి వెనకాల భాగం. అందరికీ ఈ విధంగా తీసుకుంటే సెట్ అయిపోతుంది, ఓకేనా? సో ఇక్కడ కూడా ముడతలు వస్తున్నాయి కొందరికి అని అంటారు. ఎవరికి వందలో ఒకరిద్దరు మాత్రం ఇక్కడ వెనకాల కూడా ముడతలు వస్తున్నాయి అంటారు. సో ఎందుకు ఇక్కడ ముడతలు వస్తాయంటే షోల్డర్ యొక్క వెడల్పు, మనం ఇక్కడ ఫుల్ షోల్డర్ ఐదున్నర ఐదు ఆరు తీసుకోవాలని చెప్తాను కదా, అది ఎక్కువ అయినప్పుడు మీకు ఈ వెనకాల భాగంలో ముడతలు వస్తాయి. అలా తగ్గించుకోండి. ఫుల్ షోల్డర్ తగ్గించుకుంటే వెనకాల ముడతలు రావు. అండ్ ఫ్రంట్ పార్ట్లో ముడతలు రాకుండా ఉండాలి అంటే టూ పాయింట్స్ ఏంటవి, వెనకాల భాగం యొక్క చంక కొలత మన హ్యాండ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ కావాలి, ఫస్ట్ పాయింట్. అండ్ సెకండ్ వచ్చేసి లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రావు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఇలా గీతలాగా జాయిన్ చేసుకోవద్దు, ఇలా కొంచెం కర్వ్ లాగా జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా కర్వ్ లాగా జాయిన్ చేయడం వల్ల మనకి ఇటు సైడ్ వచ్చే ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఓకే కదా. నెక్స్ట్ ఇంకొకటి, క్లాత్ ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినాను అని చెప్తా అన్నాను కదా. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నారు, ఇక్కడ మనకి జాయింట్స్ అనేవి పడతాయా? ఖచ్చితంగా పడతాయి. ఇక్కడ వరకు మనకి ఈ విధంగా ఫోల్డ్ చేసినప్పుడు నాలుగు దిక్కులు జాయింట్స్ అనేవి పడతాయి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేయడం వల్ల మనకి జాయింట్ అనేది కేవలం టూ సైడ్స్ మాత్రమే జాయింట్స్ పడతాయి, అవునా? సో ఈ విధంగా కట్ చేసినప్పుడు మనకి రెండు సైడ్ల జాయింట్స్ పడతాయి కాబట్టి స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, తొందరగా కూడా అవుతుంది. అందుకోసం నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను, అంతే తప్ప వేరే రీజన్ అయితే ఏమీ లేదు. ఈ విధంగా కనుక మీరు హ్యాండ్స్ కట్ చేసుకుంటే చంక భాగంలో నైంటీ నైన్ పర్సెంట్ ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో కూడా మనం లోతు అనేది తీసుకోవాలి. ఏ విధంగా అనంటే ఇప్పుడు ఇది వెనకాల భాగం యొక్క చంక కొలత. వెనకాల భాగం యొక్క చంక కొలత ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్ యొక్క చంక కొలత కూడా సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో ఈ మిడిల్ ప్లేస్ ఉంటుంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. బ్యాక్ సైడ్కి వెనకాల బ్లౌజ్ యొక్క వెనకాల భాగంకి లోతు అవసరం లేదు, హ్యాండ్కి కూడా లోతు అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో లోతు తీయాలి, అదేవిధంగా హ్యాండ్కి కూడా ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అండ్ అదేవిధంగా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మీకు వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్తోని నెక్స్ట్ వీడియోలో అయితే మనం చూద్దాం. సో ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా చూసే ఎలా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.